హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే ఇవాళ సంక్రాంతికి అప్పాలు చేయలేదనేసి కొంచెం ఇంట్లో బియ్యపిండి ఉంటే ఆ అప్పాలు ఇప్పుడు చేస్తా ఉన్నా. అయితే సంక్రాంతి అంటేనే సకినాలు ఖచ్చితంగా తెలంగాణలో అయితే సకినాలు చేస్తారు. కానీ నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు కాబట్టి ఇంకా అవి ఏం చేయలే. సో ఎప్పుడో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి సుబ్బు అయితే బియ్యం పిండి పట్టుకొచ్చింది. ఇంకా ఆ బియ్యం పిండి గుర్తొచ్చి నాకు చాలా రోజులదే, బట్ ఫిర్ బి మనం ఇంట్లో పిండి అయితే స్టాక్ పెట్టుకుంటాం కదా. అయితే బియ్యం పిండి ఎందుకు స్టాక్ పెట్టుకుంటామంటే గంజి పిండి చేసుకుంటాం కదా, అదే సర్వపిండి అండి తెలంగాణ ఫేమస్. సో ఆ సర్వపిండి పెట్టుకొని అనేసి బియ్యం పిండి అయితే పట్టించుకొని ముందే ఇంట్లో స్టాక్ పెట్టుకుంటాం. సో నేనైతే పెట్టలేదు అన్నట్టు, గంజి పిండి నాకు పెట్టడం తెలీదు, అంటే ఇప్పటి వరకు అయితే ట్రై చేయలేదు. సో అందుకోసమని ఇంకా నాకు ఈ మురుకులు, గారెలు, చిన్న చిన్నగా చెక్కలు అంటారు కదా, చిన్న చిన్న గారెలు అవన్నీ చేయడము అలవాటే అన్నట్టు. సో అందుకోసమని ఇంకా మురుకులే చేస్తా ఉన్నా. ఎందుకంటే మురుకులు చాయలు వేసుకొని తింటే ఖతర్నాక్ ఉంటుంది, <laughs> నాకు చాలా ఇష్టం, నా ఫేవరెట్ కూడా. సో మురుకులకైతే బియ్యం పిండి అండ్ శనగపప్పు వేసి మేమైతే మిల్లుకి ఇస్తాం, అదే గిన్నె పట్టిస్తాం. కానీ ఇది ఓన్లీ బియ్యం పిండే, బట్ దీంతో కూడా మురుకులు వస్తాయి, విరగకుండా వస్తాయి. కానీ నేను పిండి కొంచెం గట్టిగా కలిపాను, లూజ్గా అయితే ఆయిల్ ఎక్కువ తీసుకుంటుంది అనేసి నేను పిండి గట్టిగా కలపడం వల్ల మురుకు అయితే విరిగిపోయింది. సో నెక్స్ట్ వేసింది స్టార్ వేసినాను కదా, ఆ స్టార్ వేసినప్పుడు మాత్రం పిండి కొంచెం జోరుకు చేసి వేసిన అన్నట్టు, అంటే ఎంత సరిపోద్ది అంత కొంచెం నీళ్ళు తడబెట్టుకొని చేసిన, అందుకని ఇది విరగకుండా వచ్చింది. సో అది ముందే చేయాల్సింది, ఇంకా ఆయిల్ ఎక్కువ పోద్దిలే అనేసి నేను అలా చేసిన అన్నట్టు. పిండి అయితే 2 కేజీలు ఉంటుందండి సుబ్బు, కానీ నేనైతే ఒక కేజీ కన్నా తక్కువే, అంటే తీన్ పావు ఉంటుంది కదా అంత కలిపాను అన్నట్టు. అయితే దొడ్డు మురుకులు వచ్చేసి ఒక 3 పెట్టేసిన. మనకు మురుకులు పావులో ఒక 5-6 బిళ్ళలు అయితే వస్తాయి కదా వెరైటీవి. సో ఫస్ట్ దొడ్డు మురుకులు వేసి తర్వాత స్టార్ వేసిన, స్టార్ తర్వాత పాపడాలు వేయాలి. అయితే సన్న మురుకులు వేద్దాం అనుకున్నాను కానీ అంత సన్నగా ఏమో బాగోదు అనేసి ఇంకా వేయలేదు. ఇంకా లాస్ట్లో అయితే పాపడ అవి వేయాలి. సో నేను నైట్ అయితే 9:30కి అయితే స్టార్ట్ చేసిన, ఇప్పుడైతే 10 అవుతా ఉంది. చెర్రీ అయితే పడుకున్నాడు, అందుకోసమని స్టార్ట్ చేసిన అన్నట్టు. అయితే ఇంకో ముచ్చట ఏంటంటే నేను వేసుకున్న నల్ల పూసల దండ అయితే నేనే తయారు చేసింది ఇంట్లో. ఇది లాంగ్ నాకు ఈ మధ్య అయితే నచ్చుతూ ఉంది. అయితే ఆన్లైన్లో కొందాం అనుకున్నాను కానీ షార్ట్ వస్తుందా లాంగ్ వస్తుందా తెలియట్లేదు, అందుకోసమని కొంచెం లాంగ్ అయితే బెటర్ అనేసి నేను ఇట్లా తయారు చేసిన. అది సాటర్డే మార్కెట్లో 20 రూపీస్ ఐటమ్స్ ఉన్నాయన్నాను కదా, అక్కడైతే ఒక 4-5 నల్ల పూసలు అయితే షార్ట్వి కొనుక్కున్నాను నేను ఎప్పుడో. సో నాకు ఇప్పుడు లాంగ్ది నచ్చి ఏం చేసిన అంటే ఒక 4 నల్ల పూసల్ని కలిపేసి సో మంచి లాకెట్ ఉన్న దానికైతే పెట్టి సెట్ చేసిన. ఎట్లుందో చెప్పండి మీరు. ఈ ఇంకో ముచ్చట ఏంటంటే నేను మురుకులు చేస్తుంది మా ఆయనకు తెలియదు అన్నట్టు. మా ఆయన అయితే ఈవినింగ్ డ్యూటీకి పోయిండు. సో తను డ్యూటీకి వెళ్ళిన తర్వాత అయితే నేను స్టార్ట్ చేసిన. అయితే నేను ఇట్లా చేస్తాను కూడా మా ఆయనకు తెలియదు అన్నట్టు. ఎందుకంటే నేను ముందు రోజు అనుకున్నాను చేద్దామని, కానీ ఆ రోజు బట్టలు ఉండే, ఇంకా నాకు డేలో పిండడం కుదరదు కదా, నైట్లోనే పిండేసిన. సో ఇప్పుడైతే ఖాళీగా ఉన్నా, ఏం పని లేదు. వీడియో ఉంది ఎడిటింగ్, కానీ ఇంకా నాకు ఇది చేస్తే బెటర్ ఏమో, టీలోకి బయట నుండి బిస్కెట్స్ అని అవన్నీ తెచ్చుకొని చాలా వేస్ట్ అవుతుంది. కనీసం ఒక 1 వీక్ అన్నా వస్తాయి కదా అనేసి అయితే ట్రై చేస్తూ ఉన్నా అన్నట్టు. ఇంకోటి మురుకుల పావు అయితే ఘోరం గట్టిగా ఉందండి అసలు. నా తిన్న తిండి అంతా దీనికి ఏమంటారు నొక్కనీకే నాకు బలం సరిపోవట్లేదు అసలు. ఎందుకంటే ఇది కొత్తది కొని అయితే ఒక 4-5 ఇయర్స్ అయింది, కానీ నేను అసలు వాడలేదు అన్నట్టు. అంటే నేను ఇక్కడ అప్పాలు ఏం చేయను కదా, చేసినా కూడా గారెలు చేస్తే చేయితోనే కాబట్టి మురుకుల పావు ఎక్కువ యూజ్ చేయలే. ఒక 2 సార్లే వాడినా, ఇది మూడోసారి మురుకుల పావు వాడడం. అందుకోసమని అది లూజ్ అవ్వలేదు ఇంకా, ఇట్లా వాడుతుంటే వాడుతుంటే అవుతుంది. జల్లిగంట చిన్నదైనా బాగానే పనికి వస్తుంది, దాంతోనే కూరలు చేస్తే, దాంతోనే ఇప్పుడు అప్పాలు కూడా చేస్తాను. కాకపోతే కొంచెం దగడు తాకుతూ ఉంది అన్నట్టు, అంటే అదే హార్ట్ తాకుతూ ఉంది చేతికి. బట్ అయినా కూడా ఇంకా తప్పదు కదా, అందుకని ఇప్పుడైతే పాపడాలది పెడతా ఉన్నా. ఇంకా లాస్ట్ ఇంకొక 2 సార్లు ఏమో పెడితే సరిపోతుంది అనుకుంటా, మొత్తం అయితే అయిపోద్ది. అప్పాలు చేయడం అంటే కట్టెల పొయ్యి మీదనే బాగుంటుందండి. మంచిగా ఆరామ్సే కూర్చొని ఇద్దరు ముగ్గురం కలిసి ఇట్లా పని షేర్ చేసుకొని చేసుకుంటా ఉంటే నిజంగా చాలా ఎంజాయ్గా ఉంటుంది అసలు. బట్ గ్యాస్ మీద అంటే చాలా కష్టం అండి బాబు అసలు. బట్ అయినా కూడా తప్పట్లేదు. ఒక హాఫ్ కేజీ కేజీయే కాబట్టి పర్లేదు చేసుకోవచ్చు, కానీ కిలోలు కిలోలు పండగలకు చేస్తాం కాబట్టి ఇంకా అందుకే కట్టెల పొయ్యి. గ్యాస్లో అయితే సూట్ కావు నిజంగా చాలా అప్పాలు చేయాలంటే మాత్రం. ఈ వీడియో తీసినప్పటికీ నేను వాయిస్ ఓవర్ ఇచ్చేప్పటికైతే అప్పాలు ఆల్రెడీ అయిపోయినాయి అన్నట్టు. అంటే 1 వీక్ పట్టింది నాకు అప్పాలు. మ్యాక్సిమం నేనే తిన్నా, ఎందుకంటే మా ఆయన చాలా తక్కువ. నేను ఇంట్లో ఖాళీగా ఉంటాను కదా, ఇంట్లో పని చేసుకుంటూ బోర్ కొట్టినప్పుడల్లా ఓ 4 నోట్లు వేసుకుంటున్నాను, అయిపోతున్నాయి. ఇంకా చాయ్ చేసుకున్నప్పుడు అయితే చాయ్లో గ్లాస్ నిండా పోసుకునేసరికి కత్తం. ఇంకా మా అంటే ఒక డేక్షా నిండింది, అంటే గట్టిగా తింటే ఒక 2 రోజులు 3 రోజులు అవుతాయి అంతే. బట్ నేను ఒక్కదాన్నే తింటున్నాను కాబట్టి ఇంకా ఎట్లా ఒక 1 వీక్ లాగేసింది అన్నట్టు. ఇంకోటి ఏంటంటే మా ఆయన ఒక 2 సార్లు 3 సార్లు తిన్నాడు అంతే. మా ఆయనకి చాయ్లో తినడం అదంతా అలవాటు లేదు, ఎందుకంటే మన తెలంగాణ కాదు మన తెలుగు కాదు కదా, వాళ్ళ సైడ్ ఏం చేయరు కాబట్టి ఇలాంటివి మా ఆయనకు తెలియదు. మా ఆయనకు తెలియాలి అనేసి నేనైతే ఈ అప్పాలు చేసిన. లాస్ట్లో మనకి పిండి మిగిలిపోద్ది కదా మురుకుల పావులో, ఆ పిండి ఇంతకుముందు అయితే పకోడీలు లేకపోతే ఇట్లానే చెకోడీలు ఏదో ఒకటి చేసేది, బజ్జీలు చేసేది. కానీ ఇప్పుడు పిండి కొంచెం గట్టిగా ఉంది కదా, నేనైతే చెకోడీలు చేసిన ఒక 6 వచ్చినాయి. ఇంకా గిన్నెలన్నీ సింక్లో వేసేసిన, కొంచెం వాటర్ కింద నానితే అవి పిండి అంతా పోతుంది. అవన్నీ క్లీన్ చేసి నేను ఇంకా రైస్ కూడా వండాలన్నట్టు. చూడండి ఎంత పిండి పిండి ఉంది, కాళ్ళకి అంత పిండి అంటుకుంటా ఉంది. నాకు చాలా చిరాగ్గా ఉంది. ఇంకా మొత్తం అయితే క్లీన్ చేసుకోవాలన్నట్టు గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తా ఉన్నా. ఈ చెకోడీలు అయితే చేసినా కానీ మెత్తగా ఉంటాయా లేకపోతే గట్టిగా ఉంటాయా తెలీదు, ట్రై చేయాలి తినేసి. మా ఆయన అయితే ఈ చెకోడీలను చూసి ఇవి బయట చెకోడీలు వేరేలా ఉంటాయి, నువ్వు వేరేలా చేసినవి ఏంది అనేసి అన్నాడు. ఏమో ఇంట్లో చేస్తే ఇట్లా ఎందుకు వస్తాయి, బయటివి అలా ఎందుకు ఉంటాయి, నాకు నిజంగా డౌట్. ప్లీజ్ ఎవరికైనా తెలిస్తే చెప్పండి. బయటలాగా రావాలంటే మనం ఏం చేయాలి అంటే కరెక్ట్గా వచ్చేలాగా చెప్పండి. కొన్ని కొన్ని రాకుండా ఉంటాయి కదా, అందుకోసమని. సో నేను బౌల్ అన్నీ క్లీన్ చేసేసిన, మురుకుల పావు అంతా కడిగేసి అక్కడ ఆరబెడతా ఉన్నా అన్నట్టు. రైస్ పెట్టేసిన, రైస్ అయింది. ఇంకా సింకు గిన్నెలు అన్నీ క్లీన్ చేసి చూడండి ఎంత నీట్గా పెట్టేసిన. ఇంకా మార్నింగ్కి ఒక పని కూడా లేదు, ఒక గిన్నె కూడా లేదు తోముకోవడానికి. ఇంకా ఆరామ్సే పడుకోవచ్చు. కొంచెం లేట్గా లేచినా ఏం కాదు, ఎందుకంటే నాకు గిన్నెలకే ఒక హాఫ్ అన్ అవర్ పోతుంది స్టవ్ ఇదంతా క్లీన్ చేసేసరికి. సో నా మురుకులు అప్పాలు ఎట్లున్నాయో ప్లీజ్ కామెంట్ అయితే చేయండి.